మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. విజ్ఞాపన కూడికలో కొంత సమయము దేవుని వాక్యాన్ని మనము ధ్యానించిన తర్వాత మనము ప్రార్థనలోనికి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాము. రేపటి నుంచి దేవు దేవుని దాసుల ద్వారా ఇక్కడ స్థానిక సంఘానికి, తర్వాత అనేక మందికి కూడికలు ఏర్పాటు చేయడం జరిగినది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం మన ధ్యానం నిమిత్తము. ప్రార్థనకు సహకారంగా కొన్ని ఆలోచనలు మనము కలిగి ఉందాం. లోతైన ధ్యానమేమి కాదు, కానీ ప్రార్థనలో మనకి సహకారంగా కొన్ని లేఖనాలు మనము ఆలోచించాలని నేను ఆశపడుతున్నాను. రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఆరు. అటువలే ఆత్మ మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. క్రొత్త నిబంధనలో ఈ వచనాలు చాలా ప్రాముఖ్యమైన వచనాలు. పరిశుద్ధాత్ముడు మన కొరకు చేసే ప్రార్థన ఇక్కడ మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్ముడు మన కొరకు చేసే ప్రార్థన ఇక్కడ మనకి కనబడుతుంది. మనము ఆత్మతో ప్రార్థన చేయడం కాదు అంశము, పరిశుద్ధాత్ముడే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన ప్రార్థన అంటే ఇతరుల కొరకు మనం చేసేది. ప్రార్థన అంటే మన కొరకు మనం చేసుకునేది. అభ్యర్థన, విన్నపము మన కొరకు మనం చేసేది. ఇక్కడ పరిశుద్ధాత్ముడు విజ్ఞాపన చేయుచున్నాడు అన్న మాట రాయబడింది. ఎవరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు అంటే ఇరవై ఆరో వచనం చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి మనకు సహాయం చేయుచున్నాడు. ప్రార్థనలో చాలా ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, నేను బలహీనుడను అని నీకు అర్థమైతే, నేను బలహీనురాలును అని నాకు అర్థమైతే, బలమైన ఆత్మ నీ కొరకు ప్రార్థన చేస్తాడు.
నాకు ప్రార్థన చేయడం వచ్చు, నేను ఎలాగైనా ప్రార్థన చేయగలను అన్నవారి కొరకు కాదు, మన బలహీనతలను ఆయన చూసేవాడుగా ఉన్నాడు అన్నది క్రొత్త నిబంధనలో ఒక గొప్ప అంశం. ఆధ్యాత్మికంగా ఎంత లోతైన అనుభవం కలిగి ఉన్నా, దేవుని లేఖనాలు ఎంత డెప్త్గా మనం ఎరిగి ఉన్నా, మనము పాప స్వభావంతో ఉన్న బలహీనత మనకున్నది అని మనం ఎరగాలి. పరిశుద్ధాత్ముడు ఎవరి పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడంటే, నేను బలహీనుడను ప్రభువా, నాకు నీ సహాయం కావాలి, నీ శక్తి కావాలి అన్న వారి పక్షమున ఆయన విజ్ఞాపన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మన బలహీనతలను ఆయన చూసేవాడుగా ఉన్నాడు అన్నాడు, కానీ ఎగతాళి చేసేవాడుగా లేడు. గుర్తుపెట్టుకోవాలి. చాలా సందర్భాల్లో మన బలహీనతలు మన తోటి వారికి తెలిస్తే వారు మనల్ని తక్కువ అంచనా వేస్తారు, లేకపోతే మనల్ని చిన్న చూపు చూస్తారు. కానీ పరిశుద్ధాత్మునికి ఉన్న ఒక స్వభావం ఏంటంటే, ఆయన మన బలహీనతలను చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు? సహాయం చేయడానికి. ఈ ఆస్పెక్ట్ మనలను ప్రార్థనలో మరి ఎక్కువగా పురోభివృద్ధి చెందడానికి సహాయం చేసే అంశం. అవును, దేవుడు దేవుడైన పరిశుద్ధాత్ముడు నా బలహీనతలను ఎరిగినవాడు అని మనం ఎరిగిన వారుగా ఉండాలి. ప్రార్థనలో మోకరించిన వెంటనే మనకు అర్థమవ అర్థమవ్వాల్సిన సంగతి ఏమిటనంటే, ఆయన నా బలహీనతలు పూర్తిగా ఎరిగినవాడు, అంతేకాకుండా నాకు సహాయము చేయగలవాడు, నాకు సహాయం చేయడానికి సరిపడిన వాడు అన్నమాట మనం గమనిస్తున్నాం. యేసు ప్రభువే ఈ విషయాన్ని మనం చూస్తాం చూడండి. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి కూడా ఈ మాట మనం గమనిస్తాం. ఐదో అధ్యాయం ఏడవ వచనం చూడండి. శరీరధారి అయి ఉన్న దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని రాయబడింది. ప్రభు యేసుక్రీస్తు వారి ప్రార్థన మీరు ఎప్పుడు తీసుకున్నా క్రొత్త నిబంధనలో లేఖనాల్లో ఆయన మానవత్వాన్ని దాన్ని సూచిస్తుందన్నమాట. ఆయన శరీరధారి అయి ఉన్నాడు అనే సంగతి ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు. ఆయన శరీరధారి అన్నప్పుడు మహారోదన, కన్నీళ్లు, దేవుడు ప్రార్థన చేయవలసిన అవసరత లేదు. ఆయన దైవత్వం వేరు. ఆయన సంపూర్ణ మానవుడిగా ఉన్నప్పుడు మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన అర్పిస్తున్న అర్పణలు, సమర్పిస్తున్న ప్రార్థనలు, చేస్తున్న విజ్ఞాపనలు మనం గమనిస్తున్నాం అన్నమాట. ప్రభువైన యేసుక్రీస్తు వారే శరీరధారి అయి ఉన్నాడని దినముల్లో రోదన కన్నీళ్లతో ప్రార్థిస్తే, మనం పాప స్వభావంతో ఉన్నాము అని మనం ఎరిగినట్లయితే, మనం బలహీనులుగా ఉన్నాము అని మనం ఎరిగినట్లయితే, మనం కూడా దేవుని ఆత్మ ద్వారా ప్రార్థించడానికి లేదా ఆత్మ మన పక్షమున ప్రార్థన చేయడానికి సహాయం చేసేవాడుగా ఉన్నాడు. ప్రార్థనలో ప్రాముఖ్యమైన అంశము పరిశుద్ధాత్ముడు మన బలహీనతలను మనం ఎరిగిన వారుగా ఉంటే ఆయన మనకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. చాలా సందర్భాల్లో మన బలహీనతలు, మన భక్తిహీనతలు, మన పాపములు మనం అలాగే ఉంచుకుని ప్రభువా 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 అని మనం దీర్ఘ ప్రార్థనలు చేసినా కానీ వాటికి సరి అయిన జవాబు ప్రభు యొద్ద నుండి మనము పొందలేము. పరిశుద్ధాత్మని యొక్క వెలుగులో మన బలహీనతలు ఎరిగి ఉండాలి. ఆయన చూస్తున్నాడు అనే అవగాహన మనం కలిగి ఉండాలి. ఆయన ఎరిగి ఉన్నాడన్న సంగతి మనం కలిగి ఉండాలి. అది మనం నిరుత్సాహపరచకూడదు. ఏం చేయాలి తెలుసా? ఆయన మన బలహీనతలు ఎందుకు చూస్తున్నాడు? సహాయం చేయడానికి, సరి చేయడానికి, బాగు చేయడానికి, దిద్దడానికి అని అంశాన్ని మనం గమనించాలి. రెండోది, యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు. ఈ మాట రాసింది ఎవరు? సాక్షాత్తు అపోస్తలుడైన పౌలు. మనకు అనే మాటలో అపోస్తలుడైన పౌలు ఉన్నాడు. ఈ ఈ పత్రిక చదువుతున్న సంఘం కూడా ఉంది. యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో, ఆయనకు అనుకూలమైన ప్రార్థన ఎలా చేయాలో మనకు తెలియదు అన్న అంశాన్ని మనం ఎరిగి ఉండాలి. అందుకే పరిశుద్ధాత్మ మీద మనము ఆధారపడడం ఎంతైనా ప్రాముఖ్యం. తొలి దినాల్లో ప్రభువుని నమ్ముకున్నప్పుడు నాకు ప్రార్థన చేయడం రాదు అని మనం ఎలా భావిస్తామో, చనిపోయినప్పుడు కూడా ఆయన ఎదుట ఉన్నప్పుడు, దేవా ఏమి ప్రార్థించాలో నాకు తెలియదు, నీ ఆత్మ ద్వారా నన్ను ప్రార్థనలో నడిపించు అని మనం అప్పగించుకోవడం చాలా ప్రాముఖ్యం. సాక్షాత్తు పౌలు చెప్పే మాట ఏంటంటే, యుక్తముగా, అంగీకార యోగ్యముగా, దేవుడు విని ఆనందించే విధముగా ప్రార్థించడం మనకు తెలియదు అని చెప్తున్నాడు అన్నమాట. కనుక యుక్తముగా ప్రార్థన చేయడం మనకు తెలియదు అని మనం గమనించాలి. తర్వాత ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఎలాగూ ప్రార్థిస్తాడో మన పక్షమున రాయబడిన అంశం మనం చూస్తున్నాం. ఏంటంటే, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు అన్నాడు. ఉచ్చరింప శక్యము కాని మూలుగులు. ప్రార్థన అంటే చాలా సందర్భాల్లో మనం పలికే మాటలే అనుకుంటాం.
చెప్పే మాటలే అనుకుంటాం. కొన్ని సందర్భంలో మనము మౌనంగా ఉంటాం, మన హృదయంలో ఏం కలుగుతుందండి? ప్రార్థన దైవ సన్నిధికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతరంగంలో మన ఆత్మ దేవుని ఆత్మతో అనుసంధానం చేయబడిన అనుభవము ప్రార్థనలో ఉచ్చ స్థితి మనం అనుభవించేవారుగా ఉంటాం. ఇక్కడ ఉచ్చరింప సఖ్యము కానీ మూలుగులు అంటే కనీసం మాటలు మాట్లాడలేం, కానీ ఆ యొక్క నిట్టూర్పు దేవుని దగ్గరికి వెళ్తుంది. ఇశ్రాయేలీల కోసం రాయబడిన మాట ఏంటి? నిశ్చయముగా నేను వారి యొక్క మూలుగు చూచితిని అని చెప్పాడు. The highest level of prayer is sigh అంటారు అన్నమాట. అంటే ఇంకా అక్కడ మనం మాట్లాడలేం, అంతేనా? హైయెస్ట్ లెవెల్ ఆఫ్ పెయిన్ ఏంటి? మూలుగులే కదా. ముందు ఏడుపుతో స్టార్ట్ చేస్తాం, చివర ఇంకా ఏడుపు బాగా దుఃఖం బాగా ఎక్కువైనప్పుడు మనం చేసేది ఏంటి? ఏడం. ఏం చేస్తామండి? మూలుగుతాం. అలాగే పరిశుద్ధాత్ముడు ఉచ్చరింప సఖ్యం కానీ మూలుగులు నీలోంచి దేవుని వద్దకు చేరవేస్తాడు. నీకు ఏవి అవసరమో, మనకి ఏది అవసరమో మనకు తెలియదు, మనకు తెలియదు. రొట్టెని అడిగితే రాతినిస్తాడా, చేపను అడిగితే పామునిస్తాడా, గుడ్డుని అడిగితే తేలునిస్తాడా? చెడ్డవారైనా మీరే మీ పిల్లలకు మంచి ఇవ్వని ఎరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి తన అడుగువానికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడన్న మాట మనం లూకా సువార్త పదకొండో అధ్యాయంలో చూస్తాం. చాలా సందర్భాల్లో మనము చేప అనుకుని పామును అడుగుతాం. చాలా సందర్భాల్లో తేలు అనుకుని గుడ్డు గుడ్డు అనుకుని తేలుని అడుగుతాం, రొట్టె అనుకుని రాతిని అడుగుతాం. ఆయనకు తెలుసు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలన్న సంగతి. కాబట్టి పరిశుద్ధాత్ముడు మన పక్షమున విజ్ఞాపనం చేస్తున్నాడు. ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులు అన్నాడండి. మొదటి ఇరవై రెండవ వచనం చూడండి. ఇరవై రెండవ వచనము, ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనం. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచున్నది. సృష్టి యొక్క మూలుగు కనపడుతుంది. ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము అన్నాడు. సృష్టి కూడా తన విమోచనము కొరకు మూలుగుతుందంట. తర్వాత ఇరవై మూడవ వచనం చూడండి. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము పొందిన మనము కూడా దత్తపుత్రాత్మము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము అని రాయబడింది. అంటే పాప స్వభావం కలిగిన మనము కూడా ఈ పాప స్వభావం ఎప్పుడు నా యొద్ద నుండి పూర్తిగా పోతుంది, ఎప్పుడు నేను ఆయన సారూప్యంలో సంపూర్ణంగా మలచబడతానని మన ఆత్మ కూడా మూలుగుచున్నాడు అని రాయబడింది. తర్వాత పరిశుద్ధ ఆత్ముడు మూలుగుచున్నాడు అన్నమాట మూలుగులతో కూడిన ప్రార్థన చేస్తున్నాడు అన్నమాట ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా దైవ సన్నిధికి నేరుగా చేరే ప్రార్థనలు.
సృష్టి మూలుగుతుందంట. దేవా, నీ కుమారుల ప్రత్యక్షత, భూమి మీద న్యాయం, నీతి, యథార్థత జరిగే రోజు ఎప్పుడు వస్తుంది? ఈ ఆదాము చేసిన శాపము నుండి నాకు విడుదల ఎప్పుడు కలుగుతుంది? పరిశుద్ధులైన వారు పాదాలు ఈ భూమి మీద నడయాడే రోజు ఏ రోజు వస్తుంది? అందరూ పరిశుద్ధులే, దేవుని పిల్లలే ఈ భూమి మీద తిరిగే రోజు ఎప్పుడు అని సృష్టి యావత్తు మూలుగుచున్నదంట. అంతేకాకుండా పాప స్వభావం కలిగిన ఈ పాప శరీరంలో రక్షించబడిన వారి యొక్క ఆత్మ మూలుగుచున్నాడు. అవునా? అదే పోరాటం చెప్పాడు అక్కడ ఏడో అధ్యాయం. ఆత్మ శరీరమునకు, శరీరం ఆత్మకు విరోధముగా పోరాడుచున్నది. ఈ పోరాటంలో మనము మూలుగుతూ ఉంటాం అన్నమాట. అందుకే ఆ పోరాటము మధ్య యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో, దేవునికి దేవుని నామానికి మహిమకరంగా ఎలాగో ప్రార్థన చేయాలో ఇక్కడ స్పష్టంగా రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్ముడు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు అన్నాడండి. ఇది ఆయన మన పక్షమున చేసే విజ్ఞాపన. ఎవరండి? పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలను చూసి మనకు సహాయం చేయడానికి దేవునికి ఏం చేస్తున్నాడు? తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. అంటే మనం చేసే ప్రార్థన లేదా పరిశుద్ధాత్ముడు మన పక్షమున చేసే ప్రార్థన? పరిశుద్ధాత్ముడు మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకంటే కంఫర్ట్ ఏమైనా ఉంటుందంటారా? నా కొరకు నా బలహీనతల యందు, నా భక్తిహీనతల యందు నేను విజయం సాధించాలని పరిశుద్ధాత్ముడు సంపూర్ణ అయిన సంపూర్ణుడైన వాడు దేవుడు ఆయన నా పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. ఇక్కడ ఒక విజ్ఞాపన మనకి కనబడుతుంది చూడండి. ఇరవై ముప్పై నాలుగో వచనము ముప్పై నాలుగో వచనం చూస్తే, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడును, దేవుని కుడిప కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయనే అన్నాడండి. ఇక్కడ ఇంకొక ఆయన కనపడుతున్నారు. ఈయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. భూమి మీద పరిశుద్ధాత్ముడు పాప స్వభావం కలిగిన మన దేహములో ఆయన నివసిస్తూ మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. పరలోకంలో తండ్రి కుడిపాక్షమున కుడిపార్శ్వమున కూర్చున్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే మన భక్తి, మన ప్రార్థన, మన యొక్క శక్తి మనల్ని కాపాడుతుంది అనుకుంటాం. వాస్తవం ఏంటంటే పరిశుద్ధాత్ముని యొక్క విజ్ఞాపనలోను ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క విజ్ఞాపన, రెండు విజ్ఞాపనల మధ్యన సంఘము, దేవుని పిల్లలు ప్రొటెక్ట్ చేయబడుతున్నారు.
వీళ్ళ విజ్ఞాపనలో స్పష్టమైనవి, శక్తివంతమైనవి, లోపము లేనివి, తండ్రి అంగీకరించే విజ్ఞాపనలు చేస్తున్నారు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమో చూడండి. ఆత్మ మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, భూమి మీద ఉన్న మన గురించి. తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడైన ప్రభు అని యేసుక్రీస్తు వారు మన కొరకు తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు. విశ్వాసి పాపం చేసినప్పుడు విజ్ఞాపనకర్త ప్రభు అని యేసుక్రీస్తు వస్తాడనమాట. అందుకే ఆయన గురించి రాయబడింది, నీతిమంతుడైన ఉత్తరవాది అని రాయబడింది. యోహాను మొదటి పత్రికలో మనం చూస్తున్నాం, నీతిమంతుడైన ఉత్తరవాది మనకున్నాడు. రెండో అధ్యాయం మొదటి వచనం, చిన్నపిల్లలారా మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయుచున్నాను. ఎవడైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు అన్నాడు. ఆయన పేరేం పేరు? ఉత్తరవాది అంటే లాయరు లేదా వకీల్. పన్నెండో అధ్యాయము ప్రకటన గ్రంథం పదో వచనం మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఎలాగో చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది అని ఉంది. ఇద్దరు ఉన్నారనమాట, ఉత్తరవాది, అపవాది. తండ్రి అయిన దేవుడు న్యాయాధిపతిగా ఉన్నప్పుడు విశ్వాసి ఒకవేళ పాపం చేస్తే ఈ అపవాది ఏమంటాడంటే, ఇదిగో నీ పిల్లలు అంటున్నారు కదా, నీ రక్తంలో కడగబడిన వారు అంటున్నావు కదా, రక్షించబడిన వారు అంటున్నావు కదా, వారు చేస్తున్న పాపము చూడు అని వాడు తండ్రి ఎదుట ఏం మోపుతాడంట? నేరం మోపుతాడు. అప్పుడు ఉత్తరవాది వస్తాడనమాట. మన పక్షమున విజ్ఞాపన చేసేవాడు, మన పక్షమున వాదించేవాడు, మన పక్షమున దేవునికి విజ్ఞాపన జరిగించేవాడు వచ్చి, అవును నా రక్తం చేత వారు కడగబడ్డారు, వారు బలహీనంగా ఉన్నారు, వారికి మరలా అవకాశం ఇస్తున్నాను, నా రక్తంలో చూడు దేవా, వారు ఇలా వారి బలహీనతల కొరకు, వారి భక్తిహీనతల కొరకు, వారి అవిధేయత కొరకు కదా నేను చనిపోయింది, అమూల్యమైన రక్తము, పాపము లేని రక్తం వరకు నేను చిందించాను కాబట్టి వారిని నా రక్తంతో చూడు అని తండ్రి యొద్ద కుమారుడైన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడండి? విజ్ఞాపన చేస్తున్నాడు. Sin of a believer is costly. విశ్వాస యొక్క పాపం చాలా ఖరీదైంది. పరలోకంలో ఒక పోరాటమే జరుగుతుంది అనమాట. ఈ అపవాది నేరం మోపేవాడుగా ఉంటాడు, ఉత్తరవాది మన పక్షం ఏం చేస్తున్నాడు అంటే మనం పాపం చేయొచ్చు అని అర్థం కాదు.
It is not licence for sin. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు మన పక్షమున విజ్ఞాపన చేసి మనకేం చేస్తాడండి? మరొక అవకాశం ఇస్తున్నాడు. మరొకసారి సరి చేసుకోవడానికి, బాగు చేసుకోవడానికి, దిద్దుకోవడానికి అవకాశం ఇస్తాడు. ఒకవేళ అక్కడ కూడా మనం వినకపోతే మనకు శిక్ష విధిస్తాడు. అది పన్నెండో అధ్యాయం హెబ్రీ పత్రికలో మనం చూస్తాం. మనము కుమారులమైతే ఏమవుతామంటండి? శిక్షించబడతాము. దుర్బీజులను వదిలేస్తాడు. కానీ కుమారులై ఉండి, దేవుని పిల్లలై ఉండి, ప్రభు రక్తం చేత కడగబడిన వారై ఉండి, సంఘములో చేర్చబడిన అవయవాలుగా ఉంటూ పాపంలో ఉంటే కనుక you will be chastise you will be chastised అనమాట. శిక్ష విధించబడుతుంది అని చెప్పాడు. కాబట్టి చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం, తండ్రి పరిశుద్ధాత్ముడు మన పక్షమున ఏం చేస్తున్నాడు? భూమి మీద విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ విజ్ఞాపన కర్తల మధ్య విశ్వాసి పదిలంగా ఉన్నాడు. ఇప్పుడు మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి పరిశుద్ధాత్మ మీద మనం ఆధారపడాలి అని చెప్పాడు. పరిశుద్ధాత్మ మన కొరకు చేసే విజ్ఞాపన చూసాం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు చేసే విజ్ఞాపన చూసాం. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే అంశం కూడా బైబిల్లో ఒకటి ఉన్నది. చూడండి, యూదాపత్రిక యూదాపత్రిక ఇరవై ఒకటవ వచనం మీరు చదివితే, ప్రియులారా మీరు కట్టుకొనుచు, ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్ముని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు అన్న మాట మనం ఆలోచిస్తున్నాం. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయొచ్చు. పరిశుద్ధాత్మ మన పక్కన మన పక్షమున విజ్ఞాపన చేయడం మనం చూసాం. పరిశుద్ధాత్మ బలము చేత మనం ప్రార్థన చేయడం ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఇదే అంశాన్ని కొరింథీ పత్రికలో కూడా పద్నాలుగో అధ్యాయము పదిహేను వచనంలో ప్రభువు రాసినట్టుగా మనం చూస్తాం. అక్కడ సందర్భం వేరు అయినప్పటికీ ఆ మాట మనం తీసుకుని వచ్చు. పదిహేను వచనం చూడండి. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును మనసుతోనూ ప్రార్థన చేతును అన్న మాట మనం చూస్తున్నాం. ఆత్మతో ప్రార్థన చేతు అంటే ఇప్పుడు ప్రాముఖ్యమైన అంశం ఏంటి అంటే, బలహీనతలు ఎరిగిన ఆత్మ అటువలే ఆయన మన బలహీనతలను ఎరిగి ఎరిగిన వాడై ఉన్నాడని, మన బలహీనతల నుండి మనం బయటపడడానికి సహాయం చేయవాడై ఉన్నాడని ఆయనకు మనల్ని మనం అప్పగించుకోవడమే ఉచ్చరింప సఖ్యముగా మూలుగులతో తండ్రికి మనం విజ్ఞాపన చేసే అవకాశము దొరికిందనమాట.
ఇలాంటి ప్రార్థన ప్రభువు అంగీకరించేవాడిగా ఉన్నాడు. ప్రభువే శరీరధారి అన్నప్పుడు మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ ప్రార్థనలు చాలా సందర్భాల్లో మనం కనపడుతుంది. గెత్సెమనే వనంలో ఆయన రక్తము, ఆయన చెమట రక్త బిందువుల వలె అయిపోయిందంట. అంతా విజ్ఞాపన ఆయన చేసినట్టుగా మనం చూడొచ్చు. అయితే మనం కూడా విజ్ఞాపన చేయాలని ఆజ్ఞాపించబడ్డాం. మూడు మాటలు ఇంతవరకు మనం ఆలోచించాం. ఒకటి, పరిశుద్ధాత్ముడు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఇప్పుడు మనము మనము కూడా విజ్ఞాపన చేయవలసిన వారుగా ఉన్నాం. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. దేని గూర్చియు చింతపడుకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అన్నాడు. ఇక్కడ కైండ్స్ ఆఫ్ ప్రేయర్స్ చెప్పాడు. ఇక్కడ ఎన్ని రకాల ప్రార్థనలు ఉన్నాయో చెప్పాడు. ఏమన్నాడు చూడండి, ప్రార్థన అన్నాడండి, తర్వాత విజ్ఞాపన అన్నాడండి, కృతజ్ఞతలు అన్నాడండి, విన్నపములు అన్నాడు. నాలుగు రకాల ప్రార్థనలు చెప్పాడు ఒకే వచనంలో. దాంట్లో విజ్ఞాపన ఉన్నది అన్నాడు. మనము కూడా చింతించని అవసరం లేకుండా విజ్ఞాపన చేయవలసిన వారుగా ఉన్నాము. విజ్ఞాపన అంటే ఇతరుల పక్షాన మనము చేసే ప్రార్థన అని. విన్నపము, అభ్యర్థన, ప్రార్థన, కృతజ్ఞతాస్తుతులు ఇవి మనం చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈరోజు మనం చేసేదేంటి? విజ్ఞాపన ప్రార్థన. ఆగకుండా దేవుని యొక్క సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ యథార్థమైన ప్రభు సహాయం కొరకు మనం విజ్ఞాపన చేయాలి. రెండోది, మన బలహీనతల కొరకు కూడా కొన్ని సందర్భాల్లో విజ్ఞాపన చేయాలి. కొన్ని అంత సులువుగా మనము జయించలేనప్పుడు కన్నీళ్లతో ప్రభు యొద్ద మొరపెట్టినప్పుడు ఆయన వాటిని ఏం చేస్తాడండి? నెరవేర్చేవాడుగా ఉన్నాడు అని మనం గమనిస్తున్నాం. కాబట్టి మరొకసారి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఆ వచనాన్ని చదువుకుని నేను నా వర్తమానాన్ని ముగించాలనుకుంటున్నాను. చూడండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. పరిశుద్ధాత్మని యొక్క ప్రాథమికమైన అంశం ఈ జీవితంలో, మన ఈ దైనందిన క్రైస్తవ జీవితంలో పాప స్వభావం కలిగి ఆయన వెంబడించే ఈ క్రైస్తవ జీవితంలో ఆయన చేసే అనేక ఉపకారాల్లో చాలా ప్రాముఖ్యమైన ఉపకారం ఏంటంటే హెల్పింగ్.
ఎప్పుడంట? బలంగా ఉన్నప్పుడు కాదు, మనం బలహీనులైనప్పుడు, భక్తిహీనులైనప్పుడు, జారిపోతున్నప్పుడు, విశ్వాసపు నడకలో తడబడుతున్నప్పుడు ఆయన చూస్తున్నాడు. ఏం చేస్తాడంట? సహాయం చేస్తున్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించుగాక.